ముందుగా అందరికీ సిరిసిల్ల రాజన్న ప్రజలందరికీ, మహిళా సోదరుమణులకు, సోదరులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి జన్మాష్టమి జయంతి వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన సిరిసిల్లాలో పద్మనాయక కళ్యాణ మండపంలో ఈరోజు ఘనంగా హరే కృష్ణ ఇస్కాన్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరపడం జరిగింది. అంగరంగ వైభవంగా ఉదయం ఆరు గంటల నుండే ఈరోజు రాత్రి పది గంటల వరకు కూడా చాలా ఘనంగా శ్రీకృష్ణుని యొక్క జన్మాష్టమి వేడుకలు జరపడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇస్కాన్ సెంటర్ సిరిసిల్లలో స్థాపించి వన్ ఇయర్ దాటింది. శ్రీకృష్ణుడు మన సిరిసిల్లకు నడయాడి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు పోయిన సంవత్సరం కూడా, గతంలో కూడా ఒక సంవత్సరం ముందు కూడా కృష్ణాష్టమి వేడుకలు కూడా జరుపుకోవడం జరిగింది. అప్పుడు కూడా ప్రజల నుంచి విశేష స్పందన భక్తుల నుంచి లభించడం వల్ల అదే ఉత్సాహంతో ఈ సంవత్సరం కూడా ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు చేయడం జరుగుతుంది. అందరూ కూడా భక్తులందరూ కూడా సిరిసిల్ల ప్రజలందరూ కూడా ఇందులో పాల్గొని భగవంతుని అభిషేకంలో పాల్గొని ఉయ్యాల సేవలో కూడా పాల్గొనడం జరిగింది. పదివేల పైచిలుకు ప్రజలకు ఉదయం నుండి ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇస్కాన్ సేవా సంస్థ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే వారం రోజుల నుండి కూడా వాళ్ళు శ్రమకు కూడా ఓర్చుకోకుండా, శ్రమాన్ని అనుకోకుండా ఇల్లు తిరుగుతూ అందరికీ చెప్తూ మరియు ఆటో ద్వారా కూడా స్క్రోలింగ్ చేస్తూ, టీవీల ద్వారా స్క్రోలింగ్ చేస్తూ ప్రజల్లో మంచి చైతన్యాన్ని తీసుకొచ్చి జనాలందరి వల్ల పెద్ద ఎత్తున రావడం చాలా సంతోషంగా ఉంది. ఇందులో మా మున్సిపల్ చైర్పర్సన్ జిల్లా కళా చక్రపాణి గారు కూడా పాల్గొనడం జరిగింది. మిగతా ప్రజలందరూ కూడా వచ్చి భగవంతుని దర్శనం చేసుకున్నారు. సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలను ఇవ్వాలని ఆ కృష్ణ భగవంతుని పాదపద్మాలను వేడుకుంటూ.
హరే కృష్ణ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ISKCON Sircilla Krishna Society for Krishna Consciousness అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వారి ఆధ్వర్యంలో మన పద్మనాయక హాల్ అంటే విద్యానగరంలో ఉన్న పద్మనాయక హాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు చాలా ఘనంగా జరపబడుతూ ఉన్నాయి. ఇక్కడ ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రోగ్రాం స్టార్ట్ అయింది. సో మొదటగా అభిషేకంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. దాని తర్వాత అది చాలా ఎలాబరేట్ అలా అభిషేకం దాదాపు రెండు గంటల సేపు అభిషేకం జరిగింది. దాని తర్వాత హరినామ జపయజ్ఞం ప్రారంభించడం జరిగింది. ఈరోజు భగవంతుని యొక్క జన్మాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరు భక్తులు ఎవరైతే ఇక్కడికి భగవంతుని దర్శనానికి వచ్చారో వాళ్ళకందరికీ భగవంతుని నామాన్ని పలికే అవకాశం ఇస్తుంది. మనకి భగవద్గీతలో సారాంశంగా చెప్పబడుతున్న శ్లోకం ఒకటి ఉంది. అది పద్దెనిమిది శ్లో అధ్యాయంలో అరవై ఐదవ శ్లోకంలో కృష్ణుడు ఇలా అంటాడు, మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. ఈ నాలుగు నువ్వు చెయ్యి, సత్యంతే నువ్వు నేను ప్రామిస్ చేస్తున్నాను, నువ్వు నా లోకానికి వస్తావు అంటున్నాడు భగవంతుడు. ఏమది? మన్మన, నా గురించి ఆలోచించు, భవ మద్భక్తో నాకు భక్తుడు కమ్ము, మాద్యాజీ మాం నన్ను పూజించు, మాం నమస్కురు నాకు నమస్కారం చేయి. ఈరోజు ఇక జన్మాష్టమి మన ఇస్కాన్ సిరిసిల్ల ఏదైతే చేస్తుందో ఈ అన్ని అవకాశాలు ఒక్క దెబ్బతో ప్రాప్తిస్తున్నాయండి. భగవంతుని నామం జపం చేయొచ్చు, భగవంతుని దర్శనం కలుగుతుంది, భగవంతునికి నమస్కారం చేయొచ్చు, భగవంతుని సేవలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా భగవంతుని అర్పించిన మహాప్రసాదం కూడా దొరుకుతుంది. ఇవి నాలుగు మనకి యాక్చువల్గా కలియుగంలో దొరకవు, చాలా దుర్లభం అంట. కృష్ణుడు అంటాడు, ఎన్నో జన్మలు తీసుకుంటే అవకాశం వస్తుందనేసి. అలాంటిది ఇప్పుడు మన ఇస్కాన్ సిరిసిల్ల ద్వారా ప్రత్యక్షంగా ఈరోజు ఇది వస్తుంది. సో ఉదయం నుంచి కంటిన్యూగా ఈ ప్రోగ్రాములు జరుగుతుంది. మొదటగా అభిషేకం, తర్వాత హరినామ జపము, తర్వాత ఉయ్యాల సేవ. ఉయ్యాల సేవ కృష్ణునికి చాలా ప్రాముఖ్యమైన సేవ అండి. ఎందుకంటే ఇది రాధమ్మకి చాలా ఇష్టమైన సేవ. రాధమ్మకి ఇష్టమైనది కాబట్టి కృష్ణునికి కూడా చాలా ఇష్టమైనది. అందువల్ల ఈ ఉయ్యాల సేవ చాలా ఫేమస్. ఈ ఉయ్యాల సేవలో చూస్తే బృందావనంలో కొన్ని లక్షల మంది ఆ ఉయ్యాల ఊపడానికి వస్తూ ఉంటారు. మనం అంతగా తెలిసిన వాళ్ళు కాదు కాబట్టి సౌత్ ఇండియాలో తక్కువ మంది వస్తూ ఉంటాం. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా ఈ భక్తిని మనము ప్రాక్టీస్ చేయడం కోసం ఒక అవకాశంగా కల్పిస్తున్నాం. అదేవిధంగా ఈ విధంగా దర్శనము, హరినామము ఇదంతా అయిన తర్వాత భక్తులందరూ మహాప్రసాదం తినే తీసుకునే అవకాశం ఉంది. దాదాపు పదివేల మందికి సరిపడేగా మేము ప్లాన్ చేసుకున్నాం. పదివేలు కాదు పదిహేను వేల మంది వచ్చినా కానీ అందరికీ భోజన సదుపాయం కలదు. అలాంటి అవకాశం ఇస్కాన్ సిరిసిల్ల ఇప్పుడు మనకు కలిగిస్తుంది. రెండవ సంవత్సరం చేస్తున్నాము. సో చాలా మంచి రెస్పాన్స్ ఉంది, భక్తులందరూ మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అది మన అందరి యొక్క అవకాశము, అదృష్టము. సో లాస్ట్ ఆఖరిగా వచ్చి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహా అభిషేకం ఉంటుంది. అది చాలా పెద్ద ప్రోగ్రామ్ అండి, చాలా పెద్ద అభిషేకము. దాంట్లో దాదాపు నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేస్తాము. తీర్థజలాలు, ప్రపంచంలోని తీర్థజలాన్ని ఆహ్వానించి దాని ద్వారా భగవంతునికి రాధాకృష్ణుడికి అభిషేకం చేస్తాము. ఫలరసాలు ఇరవై రెండు రకాల ఫలరసాలతో అభిషేకం చేస్తాము. దాదాపు ఇరవై మూడు రకాల పుష్పాలతో అభిషేకం ఉంటుంది. ఈ విధంగా చాలా గొప్పగా ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాం. ఇదంతా భగవంతుని తృప్తిపరచుకునే దానికోసం శాస్త్రంలో మనం చెప్తుంది యస్మిన్ తుష్టే జగత్ తుష్ట. ఎప్పుడైతే మనము యస్మిన్ ఆయన్ని, ఆ కృష్ణుని తృప్తిపరిస్తే మొత్తం లోకమంతా తృప్తి పడుతుందో ఆ యొక్క కాన్సెప్ట్తో ఇది జరుగుతూ ఉండేది. సో భక్తులు ఈ అవకాశం సద్వినియోగం పరచుకోవడం మా యొక్క వినతి కూడా. హరే కృష్ణ, ధన్యవాదాలు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.